అన్నా శిఖరణ
రావాలి
జత ఇంకా రాలేదన్నా, గమనించాలా
అన్నా అంజలి మేడం గారు రావాలా మీరు? ఏం పొద్దు వస్తుందా పోతుంది?
అన్నా? ఒకసారి గమనించాలా? పది పదహైదు జతలు అంటే మేము చెప్పే వాళ్ళం కూడా కాదు. ఇరవై తొమ్మిది జతలు పోలున్నాయి. దాదాపుగా ఐదు ఆరు అవుతా ఉంది టైం. ఒకసారి గమనించండి. ఇరవై తొమ్మిది జతలు అయిపోవాలా అనా? రావాలా?
కురువ బాబు నంద గౌరవ శ్రీ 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 బరక సంజీవరావు స్వామి యొక్క ఆలయ చైర్మన్ గారు అన్న మురళన్న వస్తారు, రావాలి మీరు నంద గారు. ఏమన్నా
రావాలన్నా
పద్నాలుగో నెంబర్ వారు బాబు
చెప్పాలనా?
జత వదిలి ఎంతసేపు అయింది, ఏం కథ ఏంటంటే
గౌరవ ఏడు జత యజమానిని సన్మానించడానికి మంచాలగడ్డ వాస్తవ్యులు వంగాల బాలశంకరెడ్డి గారి చేతుల మీదుగా ఏడు జత యజమానిని సన్మానించవలసింది ఆహ్వానిస్తున్నా. మంచాలగడ్డ వాస్తవ్యులు వంగాల బాలశంకరెడ్డి గారు ఎక్కడున్నారా రావాలనా?
అదే విధంగానే డ్రాలో పద్నాలుగో నెంబర్ అంటే ఈ జత అంజలి మేడం గారు, పదహైదవ నెంబర్గా శ్రీ మంచి కాంపిటీషన్ జత, హెవీ హెవీ కాంపిటీషన్ కాంపిటీషన్ అని కాంపిటీషన్ జత అయినటువంటి శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో D P R memorial D C S R bulls D Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారు. పదహైదవ నెంబర్ వారు మంచి కాంపిటీషన్ జత, హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి. పదహైదు బయలుదేరి రావాలా? పదహారవ నెంబర్ వారు రెడీగా ఉండాలి మరి.
అదే విధంగా జత యజమానికి మంచాలగడ్డ గ్రామ వాస్తవ్యులు వంగాల బాలశంకర్ రెడ్డి గారు ఆ యొక్క జత యజమానిని శాలువాతో సన్మానం చేయవలసిన ఆహ్వానిస్తున్నామన్నా అన్నాడా? ఓకే.
తినలే కాదు కానీ అబ్బా రెడ్డి మా అన్న చెప్తలే అన్న మనం ఇచ్చి తినడా అని అంట. అడుగుతూ వచ్చినాక
అదే విధంగానే
అన్నానికి పోతానులే, నీకోసం ఎత్తుకలాడతానే. నీ అడిగి అన్నానికన్నా పోదాము, మళ్ళీ నువ్వు లైక్ ఇస్తే. Midhun Ongole bulls, Mithun Ongole bulls, Mithun Mithun Ongole bulls.
అదే విధంగానే గౌరవ బోయనల రవి గారు, తిరుమల నాగేంద్ర గారు ఎక్కడైనా సరే గౌరవ ఆలయ కమిటీ చైర్మన్ గారు విజ్ఞప్తి మేరకు ఎక్కడైనా సరే కోర్టు దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
లింక్
తిరుమల నాగేంద్ర, బోయరేవుల రవి గారు, మీరు ఏమైనా పని ఉంటే మళ్ళీ చూసుకోరు. షాపు గీపు మళ్ళీ సాయంత్రం
గౌరవ ఏళ్ల జత యజమానిని సన్మానించడానికి గౌరవనీయులు మంచాలగడ్డ వాసులు వంగాల బాల శంకరెడ్డి అన్న గారి చేతుల మీదుగా సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామన్నా. Photo photo.
ఏమైనా షాప్ టైం ఏంటట ఫోటోకు.
గౌరవ మంచాలకట్ట వాస్తవ్యులు వంగాల బాలశంకరెడ్డి అన్న గారి చేతుల మీదుగా ఆ యొక్క మూమెంట్ ఆ యొక్క శాలుతో సన్మానిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు, గట్టిగా చప్పట్లు.
ఏమయ్యా చప్పట్లు కానీ కొట్టలేరట టైం కదా అని. ఓకేనా, thank you. Right.
వారి జత పద్దెనిమిది అడుగులు పదహారు అడుగుల దూరంలో ఉన్నాయి. ఏడున్నావు? ఎద్దుల పందాలు కాడున్నాం. లోపల ఉన్నాం. ఇందాకనే ఆడి వరకు వచ్చింది. దర్శనం అయిపోయినాక ఫోన్ చేసి, దర్శనం అయిపోయినాక
పోతా పోతా పదైదు అక్కడ అయిపోయి పదైదు అక్కడ అయిపోయినా కదా. పద్నాలుగోది అది ఇరవై తొమ్మిది.
మొత్తం ఎన్ని జతలు ఉన్నాయి? ఇరవై తొమ్మిదే. అలా నిన్న తొమ్మిది చేసినారు, రాత్రి ఈరోజు పదకొండు చేస్తారేమో.
తొందరగా అయిపోతాయి, పది నిమిషాలే కదా. ఆర్కే బుల్స్ రాలేదండి, మోర్జంపాడికి వెళ్ళాయి. లేదన్న ఆర్కే వాళ్ళు రాలేదండి.
ఆరు మొదటి మూడు చిన్నాకాలాలు.
గిరిన్న హాయన.
నాలుగు పద్నాలుగవ జతగా శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో అంజలి మేడం గారు వీధిమాపురం మంత్రాలయ మండల కర్నూలు జిల్లా వారి జత పద్నాలుగవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. పదహైదు బయలుదేరి రావాలా. D P R memorial D Venkata Sai Pavitra Reddy గారు అయోధ్య నగర్ ప్రొద్దుట ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా బయలుదేరి రావాలా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న వీరతేజారెడ్డి గారి జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మొదటి స్థానానికి పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ రెండు రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేస్తున్నారు. వెళ్ళే రౌండ్ మూడు.
అదే విధంగానే డ్రాలో పదహైదవ నెంబర్గా శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో D P R memorial D C S R gold D Venkata Sai Pavitra Reddy గారు అయోధ్య నగర్ మరి మంచి కంప్రెషన్ కదా. పదహైదవ నెంబర్ గారు మిస్ అయితే లాస్ అవుతారు మరి.
ఎవరు
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి మూడవ రౌండ్లో పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ నాలుగు.
రాలేదన్న ఆర్కే.
నెమరేస్తున్నావు. ఆహా, శనగ వాళ్ళ పక్షం గుత్తా గుత్తా లాడుతుంది. ఆహా.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్ల ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఐదు. శ్రీ మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో అంజలి మేడం గారు, వి తిమ్మాపురం గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా వారి జత పద్నాలుగవ జతగా ప్రదర్శనిస్తున్నారు.
పదహైదవ నెంబర్ వారు రెడీగా రావాలా, బయలుదేరి రావాలా? డిబిఆర్ మెమోరియల్ డిసిఎస్ఆర్ బుల్స్ వారు రెడీగా ఉండాలా? అందుబాటులోకి రావాలా? పదహారవ నెంబర్ వారు కూడా రెడీగా రావాలా?
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేశారు. నాలుగవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఆరు. అంజలి మేడం గారండి, వి తిమ్మాపురం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. వచ్చే రౌండ్ ఆరు.
అదే విధంగానే పదహైదవ నెంబర్ వారు రెడీగా ఉన్నారు.
పదహైదు బయలుదేరి రావాలా.
పదహారవ నెంబర్గా శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో వడ్డమాన అంజిరెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవెల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారు. గుంటూరుది కొచ్చేరు ఇద్దరు పేర్లు, ఒక గిత్త పేరు గుంటూరుది, ఇంకొక గిత్త పేరు.
ఆరవ రౌండ్ పూర్తి పూర్తి చేసుకున్నాయి. మీ జత ఆరవ స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఏడు. ఆహాహా ఏ రావాలా జనాల్లో స్పందన విజిల్స్.
పదహైదవ నెంబర్ వారు D C S R Bulls D B R memorial D Venkateswara Pavitra Reddy గారు రెడీగా రావాలా?
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత ఐదవ స్థానానికి ఏడవ రౌండ్ లో నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఏడవ రౌండ్ లో నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిది.
పదహైదవ నెంబర్ వారు రెడీగా రావాలనా?
కడతారే అదో కట్ట
పదహారవ నెంబర్ వారు శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఒడ్డమాన అంజిరెడ్డి గారు, కంచిపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు పదహారవ నెంబర్ వారు రెడీగా రావాలి. మరి పదహారవ నెంబర్ రెడీగా ఉన్నాయి.
ఒకటి వచ్చే మంచి అనుకుంటా పదహారో జత.
సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. ఎనిమిది నిమిషాలు పూర్తి చేసుకున్నారండి. ఎనిమిదవ రౌండ్ ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేశాయి. ఐదవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ తొమ్మిది. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, మరలా ఇటు వచ్చి తిరిగి పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగాలా. ఆరవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి ఆ రంగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఏడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి నూట అరవై అడుగుల దూరాన్ని లాగాల.
ఏంటికి చిత్తాలు
చివరికి వెళ్ళి చివరికి వచ్చి
ఐదు గిరికి
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
వీడియోలో ఉంటుంది షార్ట్ వీడియో.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేశాయి. ఈ రౌండ్ లో నూట అరవై అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో నూట యాభై ఏడు వేస్తే ఎనిమిదవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. సమయం అరే ఒక్క చేత పది సెకండ్లు.
ఐదు సెకండ్లు సమయం పూర్తయినది.
నా డాక్టర్ రావాలి.
పేరు చెప్పు.
బండ పాయింట్లో పెట్టిని, బండ పాయింట్లో పెట్టిని.
ఉమ్.
ఎప్పుడు ఉంది ఉంది జత జత సపరేట్ అయినా మనం మార్చడమే, నెంబర్లు మార్చడమే.
అదే లే ఆఫ్ చేసేదిలే రన్నింగే మనం మారుతుంటాడు ఆడ.
మనం పది నిమిషాల కల్లా పోయితా.
ఎంతలో పెడతాడు.
అయిపోయింది. గిరి పిలుస్తా, నెంబర్ మార్చాడు అయిపోతే.
ఒకసారి బేతంచెర్లలో పందానికి వచ్చారు. బేతంచెర్ల నుంచి వాళ్ళ బనగానపల్లికి వెళ్ళే కదా, ఇక్కడ వాళ్ళ ఊరు గిరి గిరి అన్న అక్కడనే కదా.
ఎవరిది? ఆ, ఆ, ఆ.
ఇంకా బేతంచెర్ల నుంచి మేము అక్కడ నేను మహేష్ అన్న. ఇంకా ఏంది బిర్యానీలు మూడు ప్లేట్లు, యాది కంజు బిర్యానీ, చికెన్ బిర్యానీ, మళ్ళీ ఇంకోటి యాదో మధ్యలో ఆగి మాకు.
రాలు పద్నాలుగవ జతగా శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో అంజలి మేడం గారు, వి తిమ్మాపురం గ్రామం, మంత్రాలయ మండల, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత సమయం పూర్తయ్యేసరికి తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని పదవ రౌండ్లు నూట ఎనభై మూడు అడుగుల దూరాన్ని అనగా రెండు వేల ఎనిమిది వందల ఎనభై మూడు అడుగుల దూరాన్ని లాగి జత ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి.